V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
సాష్టాంగ ప్రణామములు స్వామీజీ. ముప్పై రెండు గణపతుల విశిష్టత స్వామీజీ.
ముద్గల గణపతిలో ముప్పై రెండు గణపతుల యొక్క మహిమను చెప్పుకొని పెడతారు. ఒక్కొక్క గణపతిని ఉపాసం, మనమంతా కోరికలు వాళ్ళం కదా, మనుషులందరూ కోరికలు వాళ్ళే. ఒక్కొక్క ముప్పై రెండు కోరికలు తప్పితే ఇంకేం లేవు. తిరిగి వేసి తిరగ వేస్తే తెచ్చినా కూడా అన్నీ ఉన్నాయి. లెక్క వేసేస్తే ఎవరెవరికి ఏ దురాశ కానీ, ఎంత ఆశ కానీ, మంచి ఆశ కానీ, చెడు ఆశ కానీ అన్నీ ఒక రా పట్టీలాగా రాస్తే అవి ముప్పై రెండు మా గ్రూపులు అవుతాయి అంతే.
అవును.
ముప్పై రెండే గ్రూపులు అవుతాయి. ఆ ముప్పై రెండు గ్రూపులకు కూడా ఆ ఆశ తీరేటట్టుగా ఆ స్వామిని ముద్గల పురాణంలో తానే ఆ ముప్పై రెండు వేషాలతో వచ్చి కాశీరాజుని భ్రమించి, కాశీరాజు తన యొక్క రాజ్యంలో తాను ఉండిపోతాడు, శివుడి యొక్క రాజ్యంలో తాను ఉండిపోతాడు, వరం ఇస్తాడు ఉండు అని. కానీ శివుడికి మాత్రం అక్కడ ఉండాలనిపిస్తుంది. దివోదాస్ అని ఆయన పేరు. ఆ దివోదాసుకు ఉండాలనిపిస్తుంది. ఆ దివోదాసు ఉండిపోతాడు అక్కడ, కాశీ వదలడు. శివుడికి మాత్రం కాశీ రావాలి. ఎందుకు? కాశీ మోక్ష ప్రధానమైనటువంటి అన్ని ప్రళయం వచ్చినా కూడా త్రిశూలంలో పట్టుకుంటాడు. అటువంటి క్షేత్రాన్ని బోళాశంకరుడు కదా ఆత్మలింగాన్ని రావణుకి ఇచ్చేశాడు, తన రాజ్యాన్ని కూడా ఇచ్చాడు, తన తన ప్లేస్ అది ఇచ్చేశాడు. అప్పుడు మళ్ళీ అనిపించింది రావాలని. ఆ దివోదాసుని దూరం చేయటానికి ఈ గణపతి నేను చేస్తాను నాన్న అని చెప్పి ముప్పై రెండు వేషాలతో అక్కడున్న తమో గుణంతో ఉండినటువంటి జనం వాళ్ళందరూ, సత్వగుణం అయితే వదిలేసేవాడు, తమో గుణంతో అహంకారం వచ్చేసింది వాళ్ళకు. వాళ్ళందరినీ తొలగించటానికి వాళ్ళకు ఉండినటువంటి ఆశలు తీరుస్తానని యంత్ర మంత్ర ధూపాలతో ఈ అవతారాలతో వాళ్ళందరికీ చంచలం పట్టించి వాళ్ళకి నిజమైనటువంటి మార్గాన్ని తప్పించేసి దివోదాసు కొనాకు వెళ్ళిపోతాను, నాకు వద్దు ఇదేని. అప్పుడు శివుడు వస్తాడు అక్కడికి. ఇది కథ అది. అందుకని ముప్పై రెండు గణపతుల అవతారము వినాయకుడు చేసినటువంటి అవతారం.
స్వామీజీ, మానవుల విషయానికి వస్తే ఆ, కోరికలు సహజమే మీరు అన్నట్టుగా, కానీ పుట్టుక చావు అనేది కూడా అది సహజము, ఎవరికైనా తప్పదు అన్న విషయం తెలుసు, అది వాస్తవం. కానీ చావు అనగానే భయపడిపోతూ ఉంటారు. దీని గురించి ఏం చెప్తారు స్వామీజీ?
ఎందుకంటే ఈ బంధం ఎక్కువ, దీని మీద ఆశ కదా, అందుకని ఈ ఆశను వదిలేసిపోతామే అని ఒక భయం, ఒక భయం.
ఆ ఉమ్,
అందుకని అది ఇది ఈ సోఫా వదిలేసిపోతున్నాము, ఈ టీవీ వదిలేసిపోతున్నాము, ఈ గడియారం వదిలేసిపోతున్నాము, ఈ ఫోన్ వదిలేసిపోతున్నాము అని ఒక ఒక బెంగ, ఇవన్నీ వదిలేసిపోతాం.
ఉమ్,
అందుకని భయం, చావు అంటే భయం.
ఉమ్,
రెండోది, చచ్చేవాడిని అడిగితే బాగుంటుంది, కానీ వాడు వచ్చి చెప్పడు కదా వచ్చిందా.
ఎప్పుడు?
యముడు కనపడతారు వాళ్ళకు,
ఆహా.
దూతలు కనపడతారు, అందుకని భయం.
ఉమ్. అంటే చనిపోవడానికి ముందా స్వామీజీ?
అవును అవును, ఆ క్షణంలో కనపడతారు కాబట్టి భయం.
ఉమ్. ఉమ్.
ప్రాణ ప్రయాణ భవభీతి సమాకులస్య దినస్య కృపయా తవ ఆగతస్య.
ఉమ్.
అది అప్పుడు ప్రయాణం అయ్యేటప్పుడు, ప్రాణ ప్రయాణం అయ్యేటప్పుడు భవ భీతి ఎక్కువ ఉంటుంది.
ఉమ్. ఉమ్.
అందుకని మామూలుగా కొంతమందికి ప్రాణము తొమ్మిది ద్వారాలు ఎక్కడ పోతుందో తెలియదు, పటక్కన పోతుంది.
ఉమ్.
జ్ఞానులకు మాత్రం ఇక్కడ పోతుంది, పోకపోయినా పగలు కొడతారు, కపాలంలో పోవాలా అని చెప్పేసి పగలు కొడతారు.
ఆ. ఆహా.
కాబట్టి అప్పుడు అందరికీ కూడా ఈ ప్రపంచం మీద ఎక్కువ ఆశ ఉంది కాబట్టి దీన్ని వదలకోకుండా, బంధువుల మీద ఆశ ఉండదు, థింగ్స్ మీద, డబ్బు మీద ఫస్ట్.
అవును స్వామీజీ.
బంధువుల మీద one one percent or two percent అంతే, మిగతాదంతా తొంభై తొమ్మిది భాగాలంతా థింగ్స్ మీద, తిండి మీద, ఇవన్నీ వదిలేస్తున్నామని భయం.
ఉమ్. అవును. ఉమ్. స్వామీజీ, భక్తి అంటుంటారు. నిజంగా భగవంతుడి విషయంలో చూపించే భక్తి ఏ రకంగా ఉండాలి స్వామీజీ?
భక్తి అంటే సమర్పణ భావం, రెండవ థాట్స్ లేనటువంటిది, నమ్మకం.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు బస్సు నడుపుతున్నాడు, ఏ నమ్మకం మీద మీరు కూర్చున్నారు?
ఉమ్.
పడవ నడుపుతున్నారు, ఏ నమ్మకం మీద మీరు కూర్చున్నారు?
ఉమ్.
నమ్మకం. యాక్సిడెంట్ చేయొచ్చు వేరే విచారంగా, అది వేరే.
అవును.
అంత నమ్మకము నీకు ఒక డ్రైవర్ మీద నలభై ఐదు మంది ప్రాణం ఎట్లా నమ్ముకున్నారో అన్నీ పోతాయి.
ఉమ్.
ఎప్పుడూ యాక్సిడెంట్ ఏం కాదు కదా, ఏదో సందర్భానుసారంగా ఎట్లా నమ్ముకున్నామో ఆ నమ్మకమే భక్తి.
ఉమ్. ఉమ్.
అటువంటి భక్తిని పరమాత్మ మీద పెట్టాలి. ఏమి ఎవరూ తెలియనటువంటి ముక్కు ముసలి తెలియనటువంటి వాడికి నలభై రూపాయలు ఇచ్చి చార్జ్ తీసుకుని వాడిని నువ్వు నమ్ముకొని కూర్చో కూర్చుంటావే, భగవంతుడి మీద ఎందుకు నమ్మకూడదు అంటుంది. ఇది పెద్ద ప్రయాణం అంది.
ఉమ్. అవును స్వామి.
బస్సు ప్రయాణం రెండే గంటలు, నాలుగే గంటలు, ఐదే గంటలు. ఈ మన ప్రయాణం, మనిషి ప్రయాణం జీవమాన పర్యంతరము.
ఉమ్.
మనం నడిపేటువంటి డ్రైవర్ ఎవరు? భగవంతుడు.
భగవంతుడు.
వాణ్ణి నమ్మటమే భక్తి.
ఆ. స్వామీజీ, మనం ఒక మానవ జన్మ తీసుకున్నాము అనంటే అసలు ఈ బంధాలు, బంధుత్వాలు, కోరికలు వీటిలోనే కొట్టుమిట్టాడుతున్నాం. నిజంగా ఇవన్నీ లేకుండా మోక్షం పొందడం, భగవంతుడిలో ఐక్యం అవడం కోసమే మానవ జన్మ తీసుకున్నాం అంటారు. ఏంటి స్వామీజీ, అది నిజమైన అంటారా?
అది ఏం లేదు, ఇది నేను అనుభవించాను.
ఆ.
ఎందుకంటే ముందుగానే ప్రశ్న అడిగారు, బుద్ధికా కర్మ, కర్మకా బుద్ధి అని.
అవును అవును స్వామీజీ.
ఆ కర్మ ఉంది కదా, పోదు కదా.
ఉమ్, ఉమ్,
అందుకని దీన్ని అనుభవించటానికే మనం పుట్టాం, కర్మ బంధనం అనుభవించటానికి పుట్టాం.
పుట్టాము.
ఈ కోరిక, అందుకని కోరికలు వస్తాయి, ఒకదానికోటి పేర్కొని పోతున్నాయి కానీ వదిలించుకోవటం లేదు. అందుకని అన్ని కోరికలు వదిలేసి నువ్వు పరమాత్మ స్మరణ చేయ పెద్దలు చెప్పడం కారణం అదే. ప్రతినిత్యం ఒక కోరిక, ప్రతినిత్యం ఒక కోరిక, కొత్త కొత్త కోరిక.
అవును.
పాతవి మర్చిపోతున్నాం, కొత్తది కోరుతున్నాం. కానీ భగవంతుడు అట్లా కాదు, కొత్త కొత్త పాతది కూడా నెరవేరుస్తాడు. పాతది నెరవేర్చే క్యూ, పాతది నెరవేర్చాలని మళ్ళీ జన్మని ఎత్తాలి కదా.
అవును.
భగవంతుడు మాట అబద్ధం కాకూడదు కదా. నువ్వు అడిగావు కదా మూడు రోజుల కిందట, కానీ చాలా కోర్టులో హీరింగ్ ఉంది, చాలా రోజులు అవుతాయి పట్టింది, ఇప్పుడు తీర్మానమైంది, ఇప్పుడు నువ్వు అనుభవించు, నువ్వు లేవే ఎత్తు జన్మ నెక్స్ట్ అనుభవించు.
అవును.
అందుకని కోరికలే కోరకూడదు అనటం కారణం ఇదే. ఎత్తటం, జన్మ ఎత్తటం
ఎలా సాధ్యపడుతుంది స్వామీజీ కోరికలు లేని స్థితి రావటం అనేది?
అందుకనే కాదు, స్థితి పడదు కాబట్టి మళ్ళీ జన్మలు ఎత్తుతూ ఉన్నాం అంతే.
ఓకే.
ఆ స్థితి రాదు. స్థితి రావాలంటే బలంగా మనం సద్గురువు నమ్ముకోవాలా, చెప్పినట్టు వినాల. పది కోరికలు ఒక కోరికైనా తీరని తొమ్మిది కొట్టేస్తూ రావాలా, కొట్టేస్తూ రావాలంతే.
ఆ స్థితి రావటం అంటే మోక్షం పొందడమేనా స్వామీజీ?
లేదు లేదు, ఆనందాన్ని పొందటం.
మోక్షం అంటే ఆనందాన్ని.
మోక్షం అంటే ఆనందం కదా, ఆనందాన్ని పొందటం. మీరు అది కావాలి ఇది కావాలంటే అయ్యలేదు. కోరికలు తీరాలా, హ్యాపీగానే ఉండాలా, అక్కడ కూడా హ్యాపీగా ఉండాలంటే వీలు లేదు. మనం చేసింది అక్కడ ఉంటుంది,
అంటే మనం ఒక మనిషిగా ఉండి ఈ కోరికలు తీర్చుకుంటూ మళ్ళీ జన్మ రాకుండా ఉండాలి అని అంటే ఒక వ్యక్తి చేయాల్సిన కార్యం ఏంటి?
తప్పది. అదే అది గురువుని ఆశ్రయించాలా, గురువు చెప్పినట్టు వేదాంత వాక్యాన్ని వినాలా, ప్రాక్టీస్ చేయాలా. గృహస్థుడుగా ఏం చేయాలో ఆ ధర్మాన్ని చేయాలి. అంత మాత్రమే పాపం అది, అంత మాత్రం దాంట్లో కూడా పాపం ఉంది, అంత మాత్రమే పాప పుణ్యాలు. అంత మాత్రంతోనే తృప్తిగా ఉండాలా, అది జీవనంతో శాంతిగా సమదృష్టితో ఉండాలా. ఊహపోహలు ఉండకూడదు. ఊహపోహలు ఒకరోజు నిజమైపోతాయి. అందుకని ఊహపోహలు కూడా అట్లా ఉంటే బాగుండు, ఒకరోజు అయిపోతాం.
ఉండకూడదు. ఓ
ఊహలు కూడా లేదు. పరమా పరమాత్మనే భజిస్తూ ఉండాలి, అదే ఊహ. భగవంతునిలో చేరాలి. అది మంచి మంచి కథలు, మంచి మంచి విచారాలు వింటూ ఉంటే దాంట్లో విహరిస్తూ ఉంటాయి. రేపు పొద్దున్న నీకు అదే కళ కనపడుతూ ఉంటుంది. మీరు పరీక్ష చేసి చూడండి మరి కావాలంటే. అదే ఊహపోహల్లో ఉంటే ఇదే కనపడుతుంది మనకు. మళ్ళీ అదే కావాలి మాకు, అదే కావాలి, ఇట్లే ఉండాలి అట్లే ఉండాలి అనిపిస్తుంది. ఈ ప్రపంచంలోనే ఉంటూ మోక్షం కావాలంటే ఎట్లా అవుతుంది? ఇంపాసిబుల్.
అంటే ఖచ్చితంగా మనం జన్మ తీసుకుంటూనే ఉంటాం కానీ అదైతే సాధ్యపడదు ఇంకా.
అవును, ఎందుకంటే కోరికలు కోరుతున్నాం కాబట్టి.
అవును.
కోరికలు లేకోకుండా ఉండాలి మనం, అప్పుడు జన్మ తగ్గుతుంది. తగ్గి ఒకే రోజు తగ్గదు, ఒకటొకటిగా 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 పోతూ తగ్గిపోతుంది.
స్వామీజీ, మనం చేసే కర్మను బట్టే మనకు ఆ, జీవితం ఉంటుంది కదా మీరు అన్నట్టుగానే. ఇప్పుడు కానీ కొంతమంది చెప్తూ ఉంటారు స్వర్గం నరకం ఉంటుంది, మనం ఖచ్చితంగా దానికి సంబంధించి ఆ మూల్యాన్ని చెల్లించుకోవాల్సి ఉంటుంది అని చెప్పి. నిజంగా అవన్నీ నమ్మొచ్చు అంటారా స్వామీజీ?
ఖండిత. ఇప్పుడు ఎందుకు నమ్ముతారైతే? నువ్వు కోర్టు కచేరీ ఉంది కదా ఇప్పుడు, ఎందుకు నమ్మాలి మనం? ఎవరు చేశారు ఇది? మనవాళ్ళు చేశారు కదా.
అవును.
ఎవరు మీరు? మనుషులే కదా.
ఉమ్.
ఎవరు సంవిధానం చేసుకున్నారు? మనుషులే కదా.
ఉమ్.
ఎవరు ఈ తీర్మానం చేశారు మంచిది చెడ్డదని?
ఉమ్.
మనుషులే కదా. అట్లానే మంచిది చెడ్డది చేసిన వాళ్ళు ఆ దేవతలు మనకు చేశారు కాబట్టి ఇక్కడ నువ్వు తప్పించుకోవచ్చు, చాలా కష్టపడి తప్పించుకోవచ్చు.
ఉమ్. ఉమ్.
ఈరోజు ఏదేదో అందరిని చంపిన వాళ్ళంతా హాయిగా తిరుగుతున్నారు, తప్పించుకున్నట్టే కదా లెక్క వాళ్ళు.
ఉమ్.
అయితే పరమాత్ముని దృష్టిలో తప్పించుకోరు వాళ్ళు.
ఆ.
వాళ్ళు అక్కడ ఉంది, అక్కడ అనుభవించక తప్పదు వాళ్ళు.
ఉమ్. స్వామీజీ, భగవంతుడికి సేవ చేయడంతో సమానమైనది మానవ సేవే అని అంటుంటారు. నిజంగా మానవుడికి సేవ చేసుకుంటే భగవంతుడికి సేవ చేసినట్టేనా?
ఖండిత. ఒకడు నొప్పి పడిన వాటికి నీడీ పర్సన్కి అన్నం పెట్టడం మంచిదే కదా.
ఉమ్.
ఒక కుక్కకి అన్నం పెట్టడం కూడా మంచిదే కదా.
ఉమ్.
అది అన్ని దాళ్లలోనూ పరమాత్ముని చూడు అని భావన ఎవరికి వచ్చిందో వాళ్ళు మానవ సేవ చేస్తున్నారు.
ఉమ్.
భగవంతుని కూడా అట్లే చూస్తున్నారు వాళ్ళు. మానవుళ్ళు మానవుల్లాగానే చూడటం లేదు, మానవుల్లో ఉండిన బాధ చూస్తున్నారు, మానవుల్లో ఉండిన ఆకలి చూస్తున్నారు, దానికి మనం సేవ చేస్తున్నాం.
ఉమ్. ఉమ్.
కాబట్టి పరమాత్ముడిని అన్ని జీవుల్లోనూ ప్రత్యక్షంగా అనుభవించి భోంచేసేవాడు, అబ్బా ఎంత బాగుంది, మనం ఏమిచ్చినా చాలు అనుభవిస్తున్నాడు.
ఉమ్.
కాబట్టి పరమాత్ముణ్ణి మానవుల్లోనే చూసుకో, మాధవ సేవ అన్నారు.
ఉమ్. స్వామీజీ, ఆ, మీ గురించి చెప్పాలి అంటే భక్తుల మాటల్లో మేము చాలా వరకు చాలా గొప్పగా విన్నాం. నిజంగా ఇప్పుడు ఈ తరం వాళ్ళు ఒక ముప్పై నలభై సంవత్సరాలు పైబడినాయంటేనే వారి నిత్య జీవితంలో చేసుకోవాల్సిన విధానాలు, ఆ పనులే సరిగ్గా చేసుకోలేకపోతూ ఉంటారు, ఇబ్బంది పడుతుంటారు. కానీ మీరు ఇప్పుడు చేసే ఈ పుణ్యకార్యాలు ఏ ఏదైతే ఉన్నాయో మేమందరం కూడా నిజంగా చాలా నేర్చుకోవాల్సిన విషయాలు. నిజంగా ఇదంతా ఎలా సాధ్యపడుతుంది స్వామీజీ?
అది అమృతం, నీకు అమృతం ఎట్లా వచ్చింది అన్నట్టుగా ఉంది మీ మాట. వచ్చింది. నాకు ఎట్లా సాధ్యపడిందంటే, నన్ను నేను వచ్చాను ఎట్లా వేసుకోవటం, ఏమయ్యా ఎట్లా వచ్చింది, వచ్చింది అట్లా వచ్చేసింది.
అంటే మీరు అది ఎలా వచ్చిందో సెలవిస్తే మాలాంటి వాళ్ళకు ఉపయోగపడుతుంది కదా స్వామీజీ.
నేను చెప్పలేను, నేను చెప్ప అయ్యా తీపు తీపు చెప్పు, తీపుని గురించి చెప్పు. ఓ చంద్రుడు, అయ్యే చంద్రుడు నీ శాంతిని గురించి చెప్పు. ఏ గంగా నీ పాపం వెళ్ళేది ఎట్లా చెప్పు. ఓ చల్లదనం, చల్లదనాన్ని గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయి. చేయలేము. అనుభవించు. పది మందిని అనుభవిస్తున్నారు కదా, అదే నా అవతారం, అదే నా యొక్క వాళ్ళకి నేను ఇచ్చేటువంటిది. వాళ్ళు నా మీద ఆశపడుతున్నారు అంతగా, కాబట్టి అనుసరిస్తున్నారు వాళ్ళు. నాకు దాంట్లో ఏమీ నాకు అనిపించదు వీళ్ళు అనుసరిస్తున్నారు అని గొప్పతనం కానీ, అయ్యో వీళ్ళు వదిలేసి వెళ్ళిపోయారు అని నాకు కష్టం కానీ ఏమీ లేదు. రెండూ లేవు. అది లేనప్పుడు ఇది లేదు, ఇది లేదు, అది రెండూ లేవు.
స్వామీజీ, ముగించే ముందు చివరగా యువతకు మీరు ఒక మంచి సందేశం ఇవ్వాలి అంటే ఎటువంటి సందేశం ఇస్తారు?
యువతకు చెప్పటం ఏంటంటే, విపరీతమైన ఆశ పడద్దండి. మన దేశం అమృతమైనటువంటి దేశం, దీంట్లో అన్నీ దొరుకుతాయి మనకు. వేరే దేశాలకు వెళ్ళాలా, వేరే చోట ఎక్కువ పని చేయాలా, ఎక్కువ డబ్బు సం ఏది శాశ్వతం కాదు. ఎంత చేసినా కూడా మన మన దేశం మన దేశమే మనకు. మనం ఇక్కడ ఎందుకు పరమాత్ముడు పుట్టించాడు, దీన్ని మనం సార్థకం చేసుకోవాలా. నువ్వు ఎందుకు అక్కడ పుట్టలేదైతే ఎందుకు ఇక్కడ పుట్టించాడు? బలవంతంగా మనం అక్కడికి వెళుతున్నాం కదా, వెళ్ళని వెళ్ళండి, సంతోషం, పేరు, డబ్బు సంపాదన చేయండి. మన మాతృభూమిని మర్చిపోవద్దండి. యువకులందరికీ నేను చెప్పేది, ఒకవేళ రావటానికి వీల్లేదు అన్నప్పుడు కూడా మాతృభూమిలో జరిగేటువంటి కొన్ని మంచి పనులు బీద వాళ్ళకి సహాయం చేయండి. యువత యువతరానికి చెప్తున్నా నేను, సహాయం చేయండి. రెండోది, ఇక్కడ ఉండేటువంటి యువతులు కూడా ఒక ఆశపడి నేను చేయలేదే, నాకు రాలేదే అని దుఃఖంతో బతకద్దండి. సంతోషంతో ఉండండి. వచ్చినటువంటి ప్రాప్తి మీకేముందో దాంతో ఫిక్స్ అయిపోండి. ఊహాపోహలతో సకారాత్మకమైన జీవితాన్ని మనం జీవించాలి కానీ ఊహాపోహలతో మనస్సు చెడుపుకొని జీవితాన్ని మనం పాడు చేసుకోకూడదు. సకారాత్మకమైనటువంటి ఏ జీవితం ఉందో సక్రమంగా మనం ఉండటానికి మనం ప్రయత్నం చేయాలి. అని చేస్తూ నేను చెప్పను, గురువులకి, దేవుళ్ళకి, తల్లులకి అందరికీ నమస్కారం చేస్తూ ఎప్పుడు ఉండమని నేను చెప్పలేదు, చెప్పను కూడా. మీకు అదంతకదే వస్తుంది. ఎప్పుడు దేశం మీద ప్రేమ వస్తుందో, మన వాల్యూస్ మీద ఎప్పుడు ప్రేమ వస్తుందో వీళ్ళ మీద అంతా ఆటోమేటిక్గా వస్తుంది. దీని మీద నేను ప్రైవేట్గా నేను చెప్పాల్సిన పని లేదు మీకు. కాబట్టి ఎవరెవరి నమ్మకం వాళ్ళ వాళ్ళకి, ఎవరెవరి రుచి వాళ్ళకి, ఒక్కొక్కరికి ఒక్కొక్క రుచిగా ఉంటుంది. ఒకరికి కాఫీ రుచి, ఒకరికి టీ రుచి, ఒకరికి ఏమి వద్దే వద్దు, మంచిది, ఉడుకునీళ్ళే రుచి కొంతమందికి. అందుకని ఆ రుచుల ప్రకారంగా బుద్ధి, బుద్ధి ప్రకారంగా కర్మ, ఇట్లా అనండి. అది పెద్ద సబ్జెక్ట్, వదిలేండి మీకు. అట్లా చెప్తూ మన దేశంలో లేనిది మాణిక్యం ప్రపంచంలో ఎందుకు వచ్చారు బయట దేశం వాళ్ళందరూ మన దేశానికి జరబడ్డారు. ఒకరు తప్పితే ఒకరు జరబడ్డారు, అన్నీ ఎత్తుకుపోయారు.
ఇంకా ఉన్నాయి వనరులు మనకి, ఇంకా ఉన్నాయి. దాంతో మనం చక్కబెట్టుకుందాం. దాన్ని మనం అనుభవించటానికి ఏం కావాలో మనం చూసుకో. ప్రేమ ఎక్కడా దొరకదు. అమ్మా, అమ్మమ్మ, నానమ్మ వెళ్ళి చూడనక బయట దేశంలో లేదు. అమ్మమ్మ లేదు, నాన్నమ్మ లేదు, అందరూ ఓల్డేజ్ హోములకు చేరిపోయి ఉంటారు. ఏది ఇప్పుడు అమ్మమ్మ అని వెళ్ళి కౌగిలించుకుంటాం, ఏది వాళ్ళకి అమ్మమ్మ లేదు, ఏమీ లేదు. ఎంత అనుబంధాలు ఉన్నాయి ఇక్కడ, ఎంత ప్రేమ ఉంది ఇక్కడ, మరి ఎంత మంచి పంట పండుతుంది మనకు, ఎన్ని అభిమానాలు ఉన్నాయి మనకు, ఒకరికొకరు స్నేహ హస్తం సహాయం చేయాలనేది ఉంది మనకు. బయట దేశంలో పక్కింటి వారు పక్కింటి వారికి మాట లేదు, ఏమీ లేదు. అందరూ తలుపులు వేసుకొని ఉంటారు. ఏ అది ఆ ఊరు ఎట్లా ఉంటుందంటే నేను మాట చెప్పకూడదు, ఎవరు లేరేమో అనిపి అనిపించేవాదా ఉంటుంది. మనం చూడండి రండి పల్లెలకి కళకళ కళకళ కళ కళకళ కళ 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 ఆడుతుంటుంది. పరమాత్ముడి యొక్క సృష్టి జీవన విధానం మనకు భారత భూమి నేర్పిస్తుంది. సక్రమంగా చేసుకుంటే మనకు మనమే మనదే స్వర్గము, మనది మన భారత భూమి స్వర్గము. డిప్రెషన్లో వెళ్ళొద్దండి, డిసప్పాయింట్ కావద్దండి, కడుపు మంట వద్దు మనకు, వాడది వాడు తెచ్చుకున్నామంతే అనుకుంటూ తృప్తి జీవితాన్ని గడుపుతూ మీకు, మీ ఇంటికి, మీ చుట్టుముట్టు వాళ్లకు, మీ మీ యొక్క మిమ్మల్ని ఏలుతున్నటువంటి ప్రజాప్రతినిధులకు, ప్రజలకు అందరికీ మీరు సహాయం చేయండి. జై గురుదత్త, శ్రీ గురుదత్త.
చాలా సంతోషం స్వామీజీ, మిమ్మల్ని చూస్తేనే చాలా అనుకున్నాను, కానీ మీ ముందు కూర్చొని ఇంతసేపు మీతో మాట్లాడడం అనేది నిజంగా నేను ఏ జన్మలోనో చేసుకున్న అదృష్టం.
అదే నాకు.